మన గీతం జయకేతనమై ఎగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంఝామారుత జన నినాదమై జే గంటలు మ్రోగించాలి, జే గంటలు మోగించాలి. ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆహా, జీవితమంతా ఓ జనమే మననం ఆహా, కష్టాలు నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, గళగర్జనలా జనవాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ. నిలువెల్ల గాయాలతోటి ఉన్నటువంటి తెలంగాణని యావత్ ప్రపంచానికి తెలియజెప్పినటువంటి ఒక గొప్ప పాటని అందించాడు. అదే కాదు, మానవ విలువలు, మానవత్వం ఎటుపోతుంది అనే దాని మీద ఆయన గొప్ప పాటని, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కరే ఒక్కరు, నూటికో కోటికో ఒక్కరే ఒక్కరు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇలాంటి గొప్ప పాటలు గొప్ప పాటలు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా అనని తాత్విక చింతనతోటి గొప్ప గొప్ప పాటలను అందించినటువంటి ఓ గొప్ప కవి, ఒక మహాకవి, ఒక ప్రజాకవి. ఈ తెలంగాణ ప్రాంతం ఇట్లా ఉండాలి అని తన పాటలతో నిర్దేశిస్తూ పాటల ఊటలాగా ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రవహించినటువంటి ఆ పాట ఈరోజు అందెశ్రీ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.